హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా పిల్లల స్టేషనరీ. స్కూల్ అయితే అయిపోయింది కదా, 9th class అయిపోయింది. అయితే స్టేషనరీ కవర్ అయితే చదివిన నేను. వాళ్ళు చదువుకోమంటే అస్సలు చదువుతలేరు. చూడు, ఇది ఈ కచరంతా ఇందులో వెళ్ళింది. ఇప్పుడు నీట్గా అయిపోయింది. ఇది అవసరం వచ్చినాయని పక్క పెట్టిన ఇందులో. ఇప్పుడు బ్యాగులు చూస్తున్నా, చిందర వందర ఉన్నాయి. సండే సండే రాగానే బ్యాగులు చదువుకొని రా అంటే అస్సలు చదువుకోరు. ఇప్పుడు నేనే తీస్తున్నా చూడు. ఇగో ఎన్ని పెన్నులు ఉన్నాయి ఇలా. దీంట్లో ఏది అక్కర రాదు, ఒక్కటి రెండు ఉంటే అక్కడికి వచ్చినాయి, అక్కడికి వచ్చేటి అక్కర రాని అన్నీ పెడతారు ఇలా. మళ్ళీ అన్నీ ఒక దాంట్లో పెట్టుకోరు. ఇగో అందులో కొన్ని, అందులో కొన్ని. ఇగో నిన్నటి నుండి ఇదే ఇందులోనే ఉంటుంది బాటిల్. నేను ఇది చూసి తీసేదాకా కూడా తీయరు. చిన్న పిల్లలు కాదు, పెద్ద పిల్లలు కాదు, అసలు మా పిల్లలు అయితే. చూసారా చెత్తబండి? చూసారా చెత్తబండి చూడు. కర్చీఫ్ కూడా దీంట్లోనే, చాక్లెట్ కవర్లు కూడా దీంట్లోనే. సైడ్లకు సైడ్లకు అవసరమా ఏంది ఇదంతా బ్యాగు? చదువుకుంటావా ఎప్పుడు? ఇగో దీంట్లో రెండు కర్చీపులు నీ బ్యాగులనే ఉన్నాయి కాదు, రెండు దాన్ని నీ బ్యాగులనే వెళ్ళినాయి అంటే. చిన్న ఇది చెక్ చేయడం అయిపోయింది, చిన్న అయినది అయిపోయింది. ఆ బుక్కులు అవన్నీ చూసుకొని చదువుకుంటాడట. ఇప్పుడు పెద్ద అయినా చూద్దాం. ఇగో ఈ పాసు కూడా తీసి ఇంట్లో బట్టలు బ్యాగు రెండు పాసులు. వేరేటోళ్ళ పాస్ ఎందుకు చేసినారు రనేష్ది?
Eighth class.
Eighth class pass మీకెందుకు ఆ పోరంది? చెత్త అంతా ఇట్లా పెట్టుకుని అవసరం అంటే, చదువుడు అవసరం అంటే మరి మీరు ఎప్పుడు చూసుకుంటారు మరి? ఇది అయ్యో చూడు, చెత్త బండి మొత్తం చెత్త బండి నిండుతుంది. పోరగాళ్ళకు కూడా ఉండయి ఇంతగానం. బాటిల్ కూడా తీయ శాత కాదు మీకు స్కూల్ నుండి రాగానే. అలసిపోతారా? మీరే చదువుకుంటారు. ఇవన్నీ చూద్దరు ఒకసారి ఎట్లున్నాయి చెత్తబండి. ఆ చెత్తబండి వేయాలి. ఎల్కేజీ పిల్లలకు కూడా ఉన్నాయి అంతగానం. చూడు, బుక్కులేమో కొంచెం, చెత్త బాగా. ఈ పెన్నుల సెక్షన్ అంతా ఈ రెండు బ్యాగులు ఏమేమి వచ్చేటియో మరి పడేటియో పడనియో చెక్ చేసుకొని ఇలా బ్యాగులో పెట్టుకుందిరా. ఏమేమి ఉన్నాయో అవసరం వచ్చేటి తీసుకో. ఎల్కేజీ అబ్బాయి చదువు, అవన్నీ చదువురు. స్టేషనరీ కవర్లు ఇవన్నీ వెళ్ళినాయి అని బయట పడేసుడేనా?
ఇది ఒక్కటే.
అదేందుకు దీంట్లో ఏమున్నా టేపు?
స్టాప్లర్ ఇది ఏంది?
అట్లా తీసుకుపోయి నువ్వు బకెట్లు అయితే పప్ప చూసి తిడతాడు.
చేతులు ఇక్కడ చేయాలా?
చెత్త బకెట్ తేపో. ఆహా, ఒక కవర్లు వేసి బకెట్లు వేయి మళ్ళా.
కవర్లో పెట్టి బకెట్లో వేయి. వాళ్ళు అది చెత్త బండి వచ్చినప్పుడు అందులో అయితే ఇవి దీనికి అయితే ఇట్లా రాలిపోతాయి, బయటికి ఎగిరిపోతాయి. ఒక సంచిలో వేసి బకెట్లో వేసి పెడితే మంచిగా ఈజీగా వాళ్ళు వేయచ్చు.
నువ్వు ఆ బిడ్డ చెప్తానా చెప్తాను?
నీకే చెప్తాను. మంచిగా మంచిగా చూడద్దా?
కప్ప అనట్లేదు ఇక నువ్వు ఏం చదువుకున్నావు?
కంపాక్స్, కంపాక్స్ ఏమంటారు? కంపాక్స్ అనపోతే తంపాక్స్ అంటారా? ఇలాగే ఒక దస్తేలింది చూడు. భయ్, ఏం మనుషులు కదరా మీరు. దస్తేలు ఇంట్లో ఏవో ఇంట్లో ఆడతారు బ్యాగులలో పెట్టుకొని. ఇట్లా దులపాలే గట్టిగా.